హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్ల ఇరవై నెలల బకాయిలపై బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఇవాళ అత్యంత ముఖ్యమైన వార్త అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా జెన్యూన్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇరవై నెలల బకాయిలపై భారీ నిరసనలు అయితే ఉన్నాయండి. హన్మకొండలో పెన్షనర్ల ఆవేదన. హన్మకొండలోని ఏక్సిలా జయశంకర్ పార్క్ వద్ద ఉమ్మడి వరంగల్ జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ ఆధ్వర్యంలో పెన్షనర్లు భారీగా చేరి ముఖ్యంగా ధర్నాలు అయితే నిర్వహించారండి. విజయవంతంగా పూర్తి చేశారు. కమిటీ అధ్యక్షుడు ధర్మేంద్ర ఏ గారు ఏమన్నారంటే, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థికంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇరవై నెలలుగా బకాయిలు విడుదల కాలేదు. చాలామంది పెన్షన్లు ఔషధాలు కొనలేక, వైద్యం చేయించుకోలేక ప్రాణాలు కోల్పోయారు. అంటే ఎక్కడ చూసినా బాధే, న్యాయం మాత్రం ఇంకా దూరంలోనే ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎక్కడ అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రకటనలు అయితే చేశారు. పెండింగ్ బకాయిలను త్వరగా రిలీజ్ చేస్తాం, నెలకి ఏడు వేల కోట్లు ఏడు వందల కోట్లు చొప్పున బిల్లులు క్లియర్ చేస్తాం, కొత్త పీఆర్సీ ప్రక్రియను వెంకటే వెంటనే వేగవంతం చేస్తాము. కానీ వాస్తవంలో చూస్తే ఏడు వందల కోట్లు ఒక్క రెండు నెలలు మాత్రమే ఇచ్చారు. మిగతా నెలల్లో ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. పీఆర్సీ రిపోర్టు రెడీగా ఉన్న ప్రభుత్వం పిలుపు కోసం కమిటీ ఎదురు చూస్తూనే ఉంది. ఇరవై నెలలుగా ఒక్క పైసా కూడా బకాయిలు వెళ్ళలేదు. ఇది చూస్తుంటే ఉద్యోగ పెన్షన్లు ఇలా అంటున్నారండి, హామీలు ఇచ్చారు కానీ అమలు మాత్రం ఇంకా లేదు అని. ఇరవై నెలల్లో ఇరవై మంది పెన్షనర్లు మరణం చెందారు అని ఆవేదన చేశారు. ఇక కమిటీ చే తెలిపిన ప్రకారం గత ఇరవై నెలల్లో కనీసం ఇరవై మంది పెన్షనర్లు ప్రాణాలు కోల్పోయారని, చికిత్స చేయించుకునే డబ్బులు లేక, పెన్షన్ బకాయిలు మొత్తం రాక ఆర్థికంగా పూర్తిగా నష్టపోయి, ఇది చాలా బాధాకరమైన విషయం అండి. పెన్షన్ అనేది వారి హక్కు, దానం కాదు. వెంటనే ప్రభుత్వం దీనిపై స్పందించాలండి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఈ విధంగా ఆచరణలో మాత్రం తెలంగాణ ప్రభుత్వం పెట్టలేదని అయితే చెబుతున్నారు. బీఆర్ఎస్ నేతలు సంఘీభావం తెలుపుతున్నారు. ఎమ్మెల్యే హామీ ధర్నాకి వచ్చేసినటువంటి దాస్యం విజయ్ భాస్కర్ గారు, నాయిని రాజేందర్ రెడ్డి గారు గారు ఇద్దరు కూడా పెన్షన్లకి ధైర్యం చెప్తూ ఇలా అయితే చెప్పారండి. మీ సమస్యలను సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్తాం, బకాయిల చెల్లింపుల కోసం మేము మీతో ఉంటాం. ఇది కొంత మాత్రం ఆశ కలిగించినా కూడా ఉద్యోగులు మాత్రం చెప్తున్నది ఒకటే అండి, మాటలు చాలా అయ్యి ఇప్పుడు చర్యలు కావాలి అని అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇరవై నెలల బకాయిలు వెంటనే విడుదల చేయాలి, కొత్త పీఆర్సీ అమలు ప్రక్రియ పూర్తి కావాలి, పెండింగ్ బిల్లులు అన్నీ క్లియర్ చేయాలి, రిటైర్ ఎంప్లాయీస్కి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలి, జీవనోపాధి కోసం తక్షణ ఆర్థిక సాయం అవసరం. మొత్తానికి ప్రతి ఉద్యోగి, ప్రతి పెన్షనర్ కూడా ఈరోజు ఒకే ప్రశ్న అడుగుతున్నారండి, మన బకాయిలు ఎప్పుడు వస్తాయి, కొత్త పీఆర్సీ ఎప్పుడు అమలు అవుతుంది, ప్రభుత్వం మా కష్టాలను ఎప్పుడు గుర్తిస్తుంది?
ఈ ప్రశ్నలకి ప్రభుత్వం త్వరగా సమాధానం ఇవ్వాలని అందరూ కూడా కోరుతూ కోరుకుందామండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. వీడియోని ఖచ్చితంగా మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి.